కొత్తపట్నం నుంచి కే పల్లెపాలెం వరకు ఆర్అండ్బి రోడ్డు పనులు వేగంగా సాగుతున్నాయి. ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కృషితో రోడ్డు నిర్మాణానికి ప్రభుత్వం రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు మంజూరు చేయగా గత నెలలో పనులు ప్రారంభించారు. మార్కెట్ యార్డు నుంచి కే పల్లెపాలెం బీచ్ వరకు రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లతో డబుల్ రోడ్డుకు మార్కింగ్ ఇచ్చి ముమ్మరంగా పనులు చేస్తున్నారు. కే పల్లెపాలెంలో రెండు వందల యాభై మీటర్ల cement double road, Bommisetty Seethamma memorial Zilla Parishad ఉన్నత పాఠశాల నుంచి ఎస్సీ కాలనీ వరకు ఐదు వందల మీటర్ల సిమెంట్ డబుల్ రోడ్ వేస్తున్నారు. ఒంగోలు నగరం నుంచి నిత్యం బీచ్కు వచ్చే వారితో రద్దీగా ఉండే ఈ రహదారిని అభివృద్ధి చేయడం ద్వారా ట్రాఫిక్ సమస్య తీరనుంది. గతంలో అనేక సార్లు రోడ్ల అభివృద్ధికి నిధులు కేటాయించి రోడ్లు అభివృద్ధి చేయాలని స్థానిక ప్రజలు కోరినా గతంలో పాలకులు పట్టించుకోకపోవడంతో రోడ్డు సమస్య అలాగే మిగిలిపోయింది. చిన్నపాటి వర్షాలకు కూడా రోడ్డుపై నీళ్లు నిలబడటంతో ఈ ప్రాంత ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజల సమస్యలను ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకురావడంతో నిధులు మంజూరు చేయించారు. ఎప్పటి నుంచో పల్లెపాలెం ప్రాంతంలో ఉన్న రోడ్డును సిమెంట్ రోడ్డుగా మార్చమని కోరుతున్నప్పటికీ గత ప్రభుత్వాలు ఆ విధంగా పనిచేయలేదని గ్రామ సర్పంచ్ ఆనందరావు అన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి కృషి వల్ల నిధులు మంజూరై ఈ రోజు గ్రామంలో రోడ్డు నిర్మాణ పనులు నాణ్యవంతంగా జరుగుతున్నాయన్నారు. సిమెంట్ రోడ్డు పొడవును మరో అరవై మీటర్లు పొడిగించేలా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు.
మరి ఈరోజు మా గ్రామంలో ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచో ఈ మెయిన్ రోడ్డు సిమెంట్ రోడ్డుగా ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వాలన్నీ ప్రయత్నించినాయి. కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా ఒంగోలు శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సహాయ సహకారాలతోటి మరి ఈరోజు మా గ్రామంలో మరి ఈ సిమెంట్ రోడ్డు నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. ఇందుని బట్టి మా ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి వర్యులకి మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి గతంలో ఈ యొక్క రోడ్డు నిర్మాణం కోసం ఎంతోమంది ప్రయత్నం చేశారు. మరి నా హయాంలో మరి మా ఎమ్మెల్యే గారి ద్వారా ఈ యొక్క గ్రామానికి రెండు వందల యాభై మీటర్ల సిమెంట్ రోడ్ని శాంక్షన్ చేయడం జరిగింది. మరి అది కొంతవరకే రావడం, గ్రామస్తులు కొంత అసంతృప్తిగా ఉండటం అనేది జరిగింది. అందును బట్టి నేను గౌరవ ఎమ్మెల్యే గారికి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తనయుడు ప్రణీత్ రెడ్డి గారికి ఈ యొక్క విషయాన్ని తెలియపరిచి, ఇంకొక అరవై మీటర్లు కానీ మీరు పొడిగించినట్లయితే ఈ గ్రామంలో వాటర్ వర్షానికి వాటర్ నిలబడేటువంటి సమస్య లేకుండా రోడ్డు అంతా క్లియర్గా ఉంటుందని చెప్పని పదే పదే వారిని అడగడం జరిగింది. వారిని నేను అడగటం వలన ఈ గ్రామం మీద ఉన్నటువంటి మక్కువతోటి ఆ యొక్క అరవై మీటర్ల ఆ సిమెంట్ రోడ్డుని కూడా పొడిగించారు. మరి ఈరోజు దాదాపు మూడు వందల పది మీటర్లతోటి మరి ఈ యొక్క సిమెంట్ రోడ్డు నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. పనులు కూడా చురుగ్గా సాగుతున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. మరి రోడ్డు నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడకుండా ఆ కాంట్రాక్టర్స్ వాళ్ళ యొక్క విధిని సక్రమంగా నిర్వర్తిస్తూ ఉన్నారు. చేసేటువంటి వర్కర్స్ కూడా ఎక్కువ సమయం అయినప్పటికీ, రాత్రి పొద్దుపోయినప్పటికీ ఈ వర్క్ని త్వరగా ఫినిష్ చేసి గౌరవ శాసనసభ్యులు ఇచ్చినటువంటి మాటని నెరవేర్చాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇందుని బట్టి మేము సంతోషిస్తూ ఉన్నాం.